చూడండి, నిండు గర్భిణి డెలివరీకి వస్తే ఆవిడ్ని కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారంటే ఎంత దారుణంగా ఉంది అంబులెన్స్ సిస్టమ్. అసలు అల్లూరి జిల్లాలోని అత్యవసర పరిస్థితుల్లో ఉన్న బాధపడుతున్న వాళ్ళకి ఏ విధంగా వసతి ఏదైతే రవాణా సౌకర్యం కల్పిస్తున్నారో, 108లు కావచ్చు, లేకపోతే అంబులెన్స్లు కావచ్చు, ఆవిడ కూర్చోలేకపోతున్నాను అనేసి ఆవిడ అంటున్నారు. ఆవిడ ఎలా ఇబ్బంది పడుతుందో ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే బంధువుల నుంచి అడిగి తెలుసుకుందాం. ఆశా వర్కర్ కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, అసలు ఏ ఊరు నుంచి వచ్చారు, ఏం జరిగింది అసలు?
సార్, మాది బడిమెల.
అవును.
బడిమెల. అంటే ఆశా వర్కర్.
ఆవిడ పేరేంటమ్మా?
ఉమాభారతి లక్కీ.
ఇప్పుడు ఎన్నో నెల గర్భిణి?
9వ నెల.
9వ నెల డెలివరీ కోసం ఇక్కడ కష్టం అవుతుంది అనేసి మనకి కింద పంపిస్తున్నారు.
కేజీహెచ్‌కి పంపిస్తున్నారు.
కిందకు పంపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎందుకు రిఫర్ చేస్తున్నారమ్మా?
అంటే పచ్చకామెర్లు ఉంది.
ఓకే. ఇప్పుడు ఆవిడ కూర్చోగలరా అంబులెన్స్లో?
నొప్పి వచ్చేస్తుంది. ఇప్పుడు పెయిన్ వస్తుంది కాబట్టి కూర్చోలేక మాకు కూడా
పడుకోవడానికి, పడుకునే విధంగా అంబులెన్స్ ఇవ్వమంటున్నారు.
అంబులెన్స్ ఇవ్వమంటున్నారు.
కానీ కూర్చోబెట్టే తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారు. ఆవిడ ఇబ్బంది పడుతుంది.
ఓకే, ఓకే అమ్మా.
నొప్పుల కారణంగా ఇబ్బంది పడుతుంది.
Okay, okay.
అది మీ ప్రభుత్వం వాళ్ళు మాకు కొంచెం అందరికీ, మాకే అని కాదు, అందరికి కూడా కొంచెం సహకారం ఉండాలని మేము కోరుకుంటున్నాం.
చూడండి, 9వ నెల గర్భిణీ స్త్రీ డెలివరీ కోసం వెళ్తుంది. ఆవిడ కూర్చోలేకపోతున్నారు, కానీ అంబులెన్స్లో పడుకోవడానికి ప్లేస్ లేదు. ఏమంటే ఇక్కడ అంబులెన్స్ లేవు, అందుకనేసి ఇలా తీసుకెళ్తున్నాం అనేసి అంటున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే అండి, నేను దుక్కేరి ప్రభాకర్ రావు, బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శిని, అలాగే రవికిరణ్ న్యూస్ ఛానల్కి ఉత్తరాంధ్ర ఆరు జిల్లాలకి బ్యూరో చీఫ్. ఈ రోజు మనం పాడేరు జీజీహెచ్ అంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నాము. ఈ హాస్పిటల్లోని ఒక అంబులెన్స్లోని నలుగురు ఐదుగురు పేషెంట్ని మనము వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్కి తీసుకెళ్లడం జరుగుతుంది. నేను గతంలోని ఏదైతే విశ్వామిత్ర మేడం గారు ఉన్నారో, సూపరింటెండెంట్ మేడం గారికి కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించినప్పుడు విశ్వామిత్ర మేడం గారు కావచ్చు, ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, చాలా మంది ఏమంటున్నారంటే మాకు అంబులెన్స్ కొరత ఉందండి. ఇక్కడ సాధారణ అంబులెన్సే కాదు, ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా ఏర్పడినప్పటి నుంచి ఈ జిల్లాలోని జిల్లా హాస్పిటల్, అలాగే మొత్తం ఏజెన్సీలో ఉన్న ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా ఒక మనిషి చనిపోతే మహాప్రస్థానం వెహికల్ కూడా ఒకటి లేదనేసి ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో, అలాగే ఇక్కడ ఉన్న ప్రజానీకానికి, ప్రజా ప్రతినిధులకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు అనేది గవర్నమెంట్లు కావచ్చు, ఈ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఐటీడీఏ ఏర్పడింది కూడా ఇంత గిరిజన ప్రాంతంలోని ఇంత ఇబ్బంది పడుతున్న ఏ ఒక్క నాథుడికి గిరిజన ప్రజలంటే, గిరిజన ప్రాణాలంటే, గిరిజన సమస్యలంటే పట్టట్లేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఈ రోజు మా కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్లో అన్యాయం చేసింది. ఈ గవర్నమెంట్ అయినా గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజన ప్రజలకి న్యాయం చేయాలనేసి ఏదైతే హాస్పిటల్లోని ఒక సాధారణమైన ట్రీట్మెంట్ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోని ఒక 1000 మంది పైగా స్టాఫ్ ఉండాల్సిన ఈ హాస్పిటల్లో 700 మంది మాత్రమే స్టాఫ్ ఉన్నారని, అలాగే 300 మంది డాక్టర్లు ఉంటే ఉండాల్సిన ఈ హాస్పిటల్లో ఒక 60 మంది డాక్టర్లు మాత్రమే ఈ హాస్పిటల్లో ఉండడం చాలా బాధాకరం. ఇక్కడ ఒక స్కానింగ్ కోసం ఒక టెక్నీషియన్స్ ఉండరు, సరైన డాక్టర్స్ ఉండరు. కానీ జిల్లా హాస్పిటల్ అని జిల్లా హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క అమూల్యమైనటువంటి డబ్బులనైతే ఖర్చు పెడుతున్నారు. కానీ ఈ గిరిజన ప్రాంతంలోని ఒక మౌలిక వసతులు అయితే కల్పించట్లేదు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని గిరిజన ప్రాంతాల్లోని ఐటీడీఏలు ఏర్పాటు చేసి కొన్ని కోటాన్ని లక్షలాది లక్ష డబ్బులు ఫండింగ్స్ పంపిస్తున్నప్పుడు కూడా ఎక్కడ పోతున్నాయి ఈ ఫండింగ్స్? ఎందుకు గిరిజన గ్రామాలని, గిరిజన ప్రజలకి అభివృద్ధి చేయలేకపోతున్నారు అనేసి ఈ మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సమస్యని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే హెల్త్ మినిస్టర్ అయినటువంటి మన సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే జిల్లా కలెక్టర్లు, అలాగే జిల్లా ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ తక్షణమే స్పందించి మన గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే అల్లూరి జిల్లాకు ఉన్నటువంటి ప్రతి హాస్పిటల్ కూడా వైద్యుల్ని రిక్రూట్ చేయాలి. అలాగే జీజీహెచ్ ఏదైతే పాడేరు హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క బెడ్కి ప్రతి ఒక్క ఏదైతే 10 మందికి ఒక స్టాఫ్ ఉండాలి, ఆ స్టాఫ్ని రిక్రూట్ చేసి ఏదైతే నర్సుల కొరత కావచ్చు, వైద్యుల కొరత కావచ్చు, టెక్నీషియన్ కొరత కావచ్చు, ఈ మౌలిక సదుపాయాల కొరత కావచ్చు, వెంటనే పరిష్కరించాలనేసి ఈ మీడియా సమావేశంగా అడిగి వేడుకుంటాను. ధన్యవాదాలు. ఏ ఊరు నాన్న మీది?
మాది కిండలం బుడబుడనే.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
విశాఖపట్నం వెళ్తున్నాం.
ఆ?
విశాఖపట్నం వెళ్తున్నాం.
విశాఖపట్నం. ఎక్కడ, ఏ హాస్పిటల్కి రాశారు?
కేజీహెచ్.
కేజీహెచ్ హాస్పిటల్కి రాశారు. కాదు, ఈ అంబులెన్స్లోని మీకు ఒకటి రెండు అంబులెన్స్లు ఇవ్వట్లేదా ఒక్కొక్కరిద్దరికి?
లేదు, ఇవ్వట్లేదు.
ఎందుకు లేదనేసి అన్నారు?
లేవని చెప్పారు.
లేదనేసి అంటున్నారు. మీరు అంబులెన్స్లోనే వెళ్ళినట్టుందా, లేకపోతే ఏదో ఒక జీపులో ఇరుక్కు ఇరుక్కున వెళ్ళినట్టుందా మీకు?
జీపులో వెళ్ళాను.
ఆ? అంటే ఒక ప్రైవేట్ వెహికల్ని ఏ విధంగా అయితే మనము కట్టించుకొని వెళ్తామో ఆ విధంగా ఉంది, కానీ మీకు అంబులెన్స్లో వెళ్ళినట్టు లేదు. మీరు పేషెంట్లా లేకపోతే బాగున్న మనుషులా? పేషెంట్లే కదా. పేషెంట్లకి చూడండి, పేషెంట్ని ఇలా కూడా తరలిస్తారా, లేకపోతే ఇదేమైనా పశువులు అనుకుంటున్నారా, మనుషులు అనుకుంటున్నారా? ఒకసారి అధికారులు ఒకసారి తెలుసుకోవాలి.
ఒక్కొక్క అంబులెన్స్ లో ఐదుగురు నలుగురు పేషెంట్లని ఒకేసారి తరలిస్తున్నారు. రావడం లేదు. నెంబర్ లేకుండా బండి ఎందుకు తోలుతున్నారు అడుగుతున్నారు.
కింద తీసుకెళ్తున్నారు.
ఏమైందిరా? యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు ఎక్కడికి పంపిస్తున్నారు? కేజీహెచ్కి. దేని మీద? ఇప్పుడు ఒకే అంబులెన్స్ లో మీరు అందరు వెళ్తారు. ఎంతమంది వెళ్తారట? ఓకే,
ఇంకో బండి ప్రిపేర్ చేశాను.
సరే. ఒక అంబులెన్స్ లో నలుగురు ఐదుగురు పంపిస్తున్నారు కదండి. ఇప్పుడు ఇది మన హాస్పిటల్ నుంచి ఎందువల్ల ఇలాగా ఒక అంబులెన్స్ లో ఐదుగురు ఆరుగురిని ఎందుకు పంపించాల్సి వస్తుంది?
మనకు ఐటీడీఏ నుంచి అంబులెన్సులు ఇచ్చేసారండి.
ఏ కావాలి?
ఎన్ని ఉన్నాయి మన అంబులెన్స్?
ప్రజెంట్ రెండు తిరుగుతున్నాయి.
రెండే ఉన్నాయి. ఓకే. ఈ అంబులెన్స్ లోనే వైజాగ్ వెళ్ళి తీసుకురావడము అన్ని మీరే చేయాలి.
వైజాగ్ రిఫరల్ ఇక్కడ నుంచి పంపిస్తారండి, తీసుకెళ్తాము.
అవును. ఇప్పుడు ఇంకెక్కువ కేసులు ఉంటే గత్యంతరం లేకుండా మీరే ఎన్ని రౌండ్లైనా వేయాలి, కానీ ఇంకా వేరే అంబులెన్సులు లేవు.
వస్తాయండి, పక్క పిహెచ్ఎల్ నుంచి పిలుస్తారు, వస్తాయి కేసులు ఉంటే పిలుస్తారు.
అవును అవును
పక్క పిహెచ్ఎల్ ఈ రెండు బండ్లు వెళ్ళిపోయిన తర్వాత పక్క పిహెచ్ఎల్ పిలుస్తారు.
అవును. ఇప్పుడు అవును.
మన ఐటీడీఏ కాల్ సెంటర్ ఫోన్ చేస్తే వాళ్ళు పంపిస్తారు, బండ్లు పంపిస్తే తీసుకెళ్తారు.
ఇప్పుడు అక్కడ ఒక గర్భిణీ స్త్రీ ఉంది నాన్న. ఆ గర్భిణీ స్త్రీ నేను కూర్చోలేకపోతున్నాను, నాకు బెడ్ కావాలని అంటున్నారు. పడుకో వెళ్ళగలను కానీ కూర్చోలేకపోతున్నాను అంటున్నారు. మరి మీరు ఏం చేస్తారు?
ఆవిడ పడుకోబెట్టి తక్కిన ఖాళీగా ఉన్న ప్లేసులకి
అంటే ఇంకొక పేషెంట్, మిగతా పేషెంట్ కూర్చోడానికి లేదు కదా, మరి స్థలం లేదు కదా.
ఆల్రెడీ మామూలుగా ఒకటి పడుకోబెడతామండి మధ్యలో అవునండి, పడుకోబెడతారు.
ఆల్రెడీ ఒకరు పడుకున్నారమ్మా.
పడుకోబెట్టినాక ఖాళీగా ఉంటే ఇంకో సీట్లో ఆల్రెడీ పడుకున్నది అక్కడ పడుకోబెడతారు, కూర్చుంటే కూర్చోబెడతాం.
ఇప్పుడు అసలు ఖాళీ లేదు కాబట్టి ప్రస్తావన. ఇప్పుడు అదే ఆవిడ ఇబ్బంది పడుతుంది.
ఇంకో బండి పెడతారండి, ఒక బండి ఆల్రెడీ మూవ్ అవుతుంది కదా, ఇంకో బండి పెడతారు.
ఆల్టర్నేటివ్ ఆవిడకి వెంటనే తీసుకెళ్ళాలి. అలాగే వాళ్ళకి మంచి రవాణా సౌకర్యం కూడా కల్పించి సురక్షితంగా తీసుకెళ్తే బాగుంటుందని మా ఉద్దేశం.
అదే అండి, మరీ ఎమర్జెన్సీ అయితే మనకు 108కి కాల్ చేస్తారు.
అవును.
కాల్ చేస్తే 108కి ఎమర్జెన్సీ కేసులు ఉంటే పంపిస్తారు.
ఓకే.